ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ, నమో కృష్ణ నమో కృష్ణ నమో కృష్ణ. రుక్మిణి కళ్యాణం భాగవత పంచరత్న కథల్లోని నాలుగవ కథ రుక్మిణి కళ్యాణం. శుకయోగీంద్రుడు పరీక్షిత్ మహారాజుకి ఇట్లా చెప్తున్నాడు. కవి పోతన రచించిన శ్రీమద్ భాగవత పంచరత్న కథలు మూడవ భాగం. మొదటిగా ఉత్పలమాల పద్యం. మనము ఆ రుక్మిణి యొక్క అందచందాలు ఆ చెలికత్తెల ద్వారా వాళ్ళ ద్వారా విన్నానని చెప్పి ఆ భూసురోత్తముడు కృష్ణునికి చెప్పటం జరుగుతోంది కదా, అది దాంట్లోని తర్వాతి పద్యం ఉత్పలమాల పద్యం. ఆ ఎలనాగ నీకుదగు నంగన కుందగు దీవు మాయు ఉపాధ్యాయులయాన పెండ్లియగు దప్పదు జాడ్యములేల నీవు నీ తోయము వారి గూడుకొని తోయరుహాన నదెత్తుగాని విచ్చేయుము శత్రులన్ నురుము సేయుము సేయుము శోభనంబిలన్. ఆ భూసురోత్తముడు ఇలా చెప్తున్నాడు కృష్ణునికి, ప్రభు ఆ సుందరియే నీకు తగిన జంట, మరియు నీవే ఆమెకు సరైన పతివి, ఇది నిజము, మా గురువుల సాక్షిగా చెబుతున్నారు చెబుతున్నాను. మీ ఇరువురకు నిశ్చయంగా పెండ్లి అవుతుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, నీ పరివారాన్ని తీసుకుని పోయి పద్మాననైనా రుక్మిణి తెచ్చదుగాక విచ్చేయము, శత్రువులు నశింపజేయము, లోకాలకు శుభం చేకూర్చుము అని ఇట్లా బ్రాహ్మణుడు పలికితే విని ఆ విదర్భరాజు తనయ పంపించినటువంటి సందేశాన్ని ఆమె యొక్క రూప సౌందర్యాది విశేషాలను విని సంతసించి తన చేతితో బ్రాహ్మణుని చేతి పట్టుకుని నవ్వుచూ ఆ యాదవేంద్రుడు ఇట్లా అంటున్నాడు. అంటే కృష్ణయ్య, కన్య మీద నా తలపు గాఢము కూరుకురాదు రేయి నాకెన్నడును నా వివాహము సహింపక రుక్మి దలంచు కీడునే మున్నే ఎరుంగుదున్ బరుల మూకలడంచి కుమారి దెత్తు విద్వన్నుత మ్రాను ద్రచ్చి నవవహ్నిశిఖన్ వడిదెచ్చు కైవడిన్. ఓ విద్వత్పూజ్యుడా, రుక్మిణీ కన్యపై నాకు ఇదివరకే మనసు గాఢంగా లగ్నం అయిపోయింది. రాత్రులందు నాకు నిద్ర పట్టడం లేదు. రుక్మిణి అంటే ఆ రుక్మి, రుక్మిణి వాళ్ళ అన్న, రుక్మిణి వాళ్ళ అన్నయ్య రుక్మి నా ఎడల ద్వేషభావంతో ఈ వివాహాన్ని సహింపలేక కీడు తలపెడతాడని నేను ఇదివరకే తెలుసుకున్నాను. శత్రుమూకలు నణిచివేసి కన్యను నేను ఇక్కడికి తీసుకుని వస్తాను అని చెప్పాడు ఆ కృష్ణమూర్తి. వచ్చెద విదర్భ భూమికి జొచ్చెద భీష్మకునిపురము సురుచిరలీలన్ దెచ్చెద బాలన్ రేల్మిడి వ్రచ్చెద నడ్డంబురిపులు వచ్చిన బోరన్. ఓ భూసురత్తమా, నేను విదర్భ రాజ్యానికి వస్తాను, భీష్మకుని నగరానికి అవలీలగా ప్రవేశిస్తాను, నగరంలో బాలామణి అయిన రుక్మిణిని తెస్తాను, నా కడ్డం వస్తే యుద్ధం చేసి శత్రువులను చిటికలో చీల్చేస్తాను అని చెప్పి రుక్మిణి పెండ్లి ముహూర్తం ఎప్పుడో తెలుసుకున్నాడు. తెలుసుకుని ప్రయాణానికి సిద్ధపడగా రథసారథి అయిన దారుకుడు, శైబ్య, సుగ్రీవ, మేఘపుష్ప, వలాహకామనడి అశ్వాలను పూనుకుని పూంచి రథాన్ని తీసుకొని రాగా శ్రీహరి బ్రాహ్మణుని తోడుకొని విదర్భ దేశానికి వెళ్ళాడు. ఆ సరికి కుండిన పురాధీశుడైనటువంటి భీష్మకుడు కొడుకునకు వసుడే రుక్మిణిని శిశుపాలనకి ఇవ్వటానికి పెళ్లి ప్రయత్నాలు చేయిస్తున్నాడు. అప్పుడు దారులు, బాటలు, రాజమార్గాలు, అంగడి ప్రదేశాలు విశాలంగా చేసి సుగంధ జలాలు చల్లి తోరణాలు ముగ్గులతో అలంకరించి నగర వీధులను గృహములను తోరణ పతాకాలతో సుందరంగా అలంకరించారు. మంగళ వాయిద్యాలతో నగరమంతా మారుమోగింది. అంతటా కూడా ఉత్సవ వేడుకలు నిండి ఉన్నాయి. భీష్మకుడు విహిత ప్రకారంగా పితృదేవతలు నర్చించి బ్రాహ్మణులచే మంగళ ఆశీర్వచనం చదివించి రుక్మిణీ కన్యకి అభిషేక అభి అభిషిక్తం చేయించి వస్త్రాలను ధరింపజేసి మణిమయ రత్నభూషణములతో అలంకరింపచేసి రుక్ యజు సామ వేద మంత్రములచే మంగళాచరణములు చేయించెను. బ్రాహ్మణులు రక్షాకర్మములు ఆచరించారు. పురోహితులు గ్రహశాంతి కొరకు హోమం చేశారు. వధూవరుల మేలు కొరకు రాజు తిలదాన, గోదాన, వస్త్రదాన, కనకదానాలను ధరణీ దేవతలకు ఇచ్చాడు. ఆ సమయంలో అనేకమైన రథాలు, అశ్వాలు, గజాలు, భట్లతో కూడిన పటాటోపముతోనూ బంధుమిత్ర పరివారంతోనూ మిక్కిలి అహంకార బలదర్పముతో చైద్యరాజైనటువంటి శిశుపాలుడు విదర్భరాజపుత్రికైన రుక్మిణిని పొందటానికి వచ్చి అక్కడికి చేరాడు. కృష్ణ బలరాములు వస్తే పారద్రోలటానికి సిద్ధంగా శిశుపాలుని మిత్రులు, కృష్ణశత్రువులు అయిన జరాసంధ, దంతవక్త్ర, సాల్వ, విదూరథ, పౌండ్రకాదులు రథ గజ తురగ పదాతి సేనలతో ఎట్టి ఆటంకము కలగకుండా శిశుపాలుని వివాహం జరిపించడానికి వచ్చి చేరారు. ఇంకా నానా దేశాల రాజులు అనేకులు వచ్చారు. భీష్మకుడు శిశుపాలనకు ఎదురు వెళ్ళి సత్కరించి విడిదిని చూపాడు. బలరాముడు ఇట్లా అనుకుని ఒక పెద్ద సేనతో శ్రీకృష్ణుని వెనక తరలి వచ్చాడు. కృష్ణుడొక్కడు విదర్భకు వెళ్ళాడు. శిశుపాలని మిత్రులందరూ సేనలతో వచ్చారు. ముఖ్యంగా కంసపత్నుల తండ్రి అయినటువంటి తండ్రి అయినటువంటి జరాసంధుడు కృష్ణునిపై కక్ష కట్టి ఉన్నాడు. రుక్మిణి తెస్తున్నప్పుడు వీరందరితో యుద్ధం జరుగుతుంది కదా, కాబట్టి కృష్ణకు సహాయం అవసరమని భావించి సేనను తీసుకుని వెళ్ళాడు. ఇంతలో ఆ రుక్మిణీ కన్య శ్రీకృష్ణుడు వచ్చి తన్ను కలియడేమో అని శంకాకుల చిత్తయ్యే ఇట్లు తలపోసింది. అంటే అనుమానంతో అన్నమాట, బాధపడుతోంది. లగ్నం బెల్లి వివాహముం గదిసే నేలారాడు గోవిందుడు విఘ్నం బయ్యడి మానసంబు విననో వృత్తాంతమున్ బ్రాహ్మణుండగ్నిజ్యోతను దేతికిం దడసే నాయత్నంబు సిద్ధించునో భగ్నం బై చెనును విరించి కృతమెభంగిన్ ప్రవర్తించునో అని తలపోసింది పాపం. రేపే లగ్నం, వివాహం దగ్గర పడుతోంది, గోవిందుడు ఇంకా రాడేంటి, నా మనస్సు ఎందుకో అలజడి చెందుతోంది, ఆ బ్రాహ్మణుడు అగ్నిజ్యోతనుడు ఎందుకు ఆలస్యం చేశాడు, బ్రాహ్మణుడు చెప్పిన వృత్తాంతమంతా విన్నాడా లేదా శ్రీకృష్ణుడు, నా ప్రయత్నం సిద్ధిస్తుందా భగ్నమైపోతుందా, ఇంతకు ఆ బ్రహ్మదేవుని చేష్టం ఏ విధంగా జరుగుతుందో కదా అనుకుంది. తర్వాత మత్తేభ పద్యం.
మనుడా భూసురుడేగెనో నడుమ మార్గశాంతుడై చిక్కెనో విని కృష్ణుండిది దప్పుగా దలచెనో విచ్చేసెనో ఈశ్వరుండు అనుకూలింప దలంచునో తలపడో యార్య మహాదేవియం నను రక్షింప నెరుంగునో ఎరుగదో నా భాగ్యమెట్లున్నదో. ఆ భూసురోత్తముడు సుఖంగా ద్వారకెళ్ళాడా అసలు, లేక మధ్యలో ఎక్కడైనా మార్గాయాసంలో చిక్కుకున్నాడా? క్షేమంగా చేరి నా సందేశాన్ని శ్రీకృష్ణునికి విన్నవించాడో లేదో సమంగా. శ్రీకృష్ణుడు అది విని తప్పుగా తలుచుకున్నాడేమో. అంటే ఒక రాజవంశపు కన్య ఒక అపరిచితునికి ఇట్లా సందేశం పంపటం లేదా రాక్షస పద్ధతిలో కన్య ఎత్తుకుని పోవటానికి సరికాదని భావించాడేమో. లేకపోతే దయామయుడు కదా కాబట్టి నన్ను రక్షించడానికి వచ్చాడా? పరమేశ్వరుడు నా సంకల్పానికి అనుకూలిస్తాడో లేదో, గౌరీ మహాదేవి నన్ను కాపాడుతుందో లేదో, ఇంతకు నా భాగ్యం ఎట్లా ఉన్నదో అని పరిపరి విధాల తర్కించుకుంటూ నిస్పృహ చెందుతూ ఇట్లా తలపోస్తోంది రుక్మిణి. పోడను బ్రాహ్మణుండు ఎదుపుంగవు వీటికి వాసుదేవుడున్ రాడను నింకబోయి హరిరమ్మని చీరడి ఇష్టబంధుడున్ లేడను రుక్మిణికి రుక్మికిం తగవు లేదిట జైదునకిత్తునంచు నున్నాడను గౌరికీశ్వరికి నా వలనం కృపలేదు నేడనున్. ఎదు వీరిని ఇంటికి బ్రాహ్మణుడు చేరి ఉండడు, చేరాడో లేదో, వాసుదేవుడు రాలేదు, మరి రాలేడు, రాడు, ఇక నేనేం చెయ్యను, శ్రీహరిని పిలుచుకుని రమ్మని పంపించడానికి విశ్వాసపాత్రుడు ఇష్ట బంధువు ఇంకెవరు లేరు కదా, సమయం కూడా లేదు, శిశుపాలునికి నన్ను ఇచ్చి పెళ్లి చేస్తానని అంటున్నట్టు రుక్మికి ఇప్పుడు ఎట్టి ఆటంకం లేదు, ఇప్పుడు ఈశ్వరి అయిన గౌరి కూడా నా ఎందు కృప లేదు అని చింతిస్తోంది రుక్మిణి. చెప్పదు తల్లికిం దలపు జిక్కు దిశల్ దరహాస చంద్రికన్ గప్పదు వ్యక్త తామరస గంధ సమాగత భృంగ సంఘమున్ రొప్పదు నిద్ర గైకొన దురోజ పరస్పర ఆసక్త కహారముల్ అసక్త కహారముల్ విప్పదు కృష్ణ మార్గగత వీక్షణ పంక్తుల త్రిప్పదెప్పుడున్. ఆ కన్య తన మనసులో ఉన్న ఆలోచనలను ఆ జట్ల సమస్యను, అంటే క్లిష్ట సమస్య అంటాం కదా, తల్లికైనా కూడా చెప్పుకోదు, చిరునవ్వులు అంటే నవ్వట్లేదు, పెదాలు కలవట్లేదు, అంటే కొంచెం సీరియస్గా ఉన్నప్పుడు భ్రమపడి భ్రుకుటి మూడుస్తారు కదా, అట్లా కలువలని భ్రమపడి తన నోటి వద్ద సంచరించు భ్రమర సమూహము అయినను రొప్పదు, నిద్రపోదు, మెడలో చిక్కుబడి ఉన్న హారములనైనను విప్పి సవరించుకోదు, చూడుకులను కృష్ణుడు రాబో మార్గమునే నిలిపి ఒక్క క్షణమైనా కూడా ఇటు అటు తెప్పదు, అటే చూస్తోందట, వస్తున్నాడేమో అని ఆ మార్గం వెంటే చూస్తోంది, కృష్ణమూర్తి వస్తున్నాడేమో అని. తుడువదు కన్నులన్ వెడలు తోయ కణంబులు కొప్పు జక్కగా ముడువదు నెచ్చెలింగదిసి ముచ్చట కుంజన దన్నమేమియుంగుడువదు నీరముంగనదు కూరిమి గీరము చేరి పద్యమున్నడువదు పల్లకీ గుణ వినోదము చేయదు దాయధన్యులన్. శ్రీకృష్ణ ఆగమనం నిరీక్షణలో మునిగి ఉన్నటువంటి ఆ రుక్మిణీ కన్య నిర్విరామంగా పాపం కన్నీటి ధారలను తుడుచుకోకుండా ప్రవహిస్తున్నట్టుగా అలా ఏడుస్తూనే ఉందన్నమాట, బాధపడుతూనే ఉంది. చిందర వందరగా చెదిరిపోయిన జుట్టును కూడా సవరించుకుని ముడి వేసుకోవట్లేదు. చెలికత్తెలతో అయినా మాట్లాడటం లేదు. అన్నం తినదు, నీరు తాగదు, చిలుకకు మాట నేర్పదు, వీణను మీటి వినోదింపదు, ఎవరిని కూడా సమీపించట్లేదట. తర్వాత సీస పద్యం. మృగనాభి ఎలదదు మృగ రాజ మధ్యమ జలముల నాడదు జలజగంధి ముకురంబు సూడదు ముకుర సన్నిభముఖి పువ్వులు దురుమదు పువ్వు బోడి వనకేళి గోరదు వనజాతలోచన హంసంబు బెంపదు హంసగమన లతల భోషింపదు లతికా లతిత లలిత దేహ తొడవులు దొడవదు తొడవు తొడవు తిలకమిడదు నుదుట తిలకీ నీ తిలకంబు కమల గృహము జొరదు కమలహస్త గారవించి తన్ను గరుణగై కొన వనమాలి రాడు తగవు మాలి అనుచూ. ఇది ఈ పద్యం ఆట వెలది, ఇంతకు ముందుది సీస పద్యం. ఇట్లా తనను గౌరవించి, అంటే తన మాటని అంగీకరించి కరుణతో స్వీకరించడానికి మరి ఆ కొంటకిస్తే రాడేంటి అనే రోషం వచ్చింది. రుక్మిణి కన్య కస్తూరిని పెట్టుకోవట్లేదు, అంటే అందం అలంకరించుకోవట్లేదు, అసలు అంత బాధపడుతోందన్నమాట, ఏ పని చేయాలని ఇష్టం లేకుండా. ఆ పద్మగంధి జలక్రీడలాడదు, అద్దం వంటి మోముగల ఆ సుందరి అద్దమైనా చూసుకోదు, పువ్వులను తల్లో తురుముకోదు, ఆ పువ్వుని వనవిహారానికి పోదా పోదా వనజాక్షి, పుష్పలతలను పోషింపదా లతాంగి, హంసలను పోషింపదా హంసగమన. అన్నీ ఈవిడి గురించే అన్నమాట. వనజాక్షి, లతాంగి, అట్లా హంసగమన. కొలంలో కమలములతో ఆడుకొనదా, కమలహస్త ఆభరణములను ధరింపదా, అందాల రాసి తిలకం పెట్టుకోదా సౌందర్య తిలక. ఇలా చెయ్యట్లేదు, ఇవన్నీ చెయ్యట్లేదు అని చెప్తున్నారు. ఇట్లు శ్రీహరి రాకకు ఎదురు చూస్తూ అన్ని విషయంలోనూ విషయాల్లోనూ నిరక్తయ్యే మనోవేదంతో మగ్గిపోతున్న మగువకు శుభము తెలుపునట్లు ఎడమ కన్ను భుజము తొడ అదిరింది. ఎడమ కన్ను ఆడవాళ్ళు కదిరితే మంచిది అంటారన్నమాట, మగవాళ్ళకైతే కుడి కన్ను. సో అలా ఈమె కదిలిందంట. అప్పుడు శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళిన బ్రాహ్మణుడు తిరిగి వచ్చాడు. అతని ముఖ లక్షణాలను పరికించి చూసినదే ఆ బాలామణి, ఇవన్నీ కూడా శకునాలు అన్నమాట. మంచి కలుగుతాం శకునంతో వెంటనే బ్రాహ్మణుడు కూడా కనిపించాడు. మరి అతను చూసింది ఎలా ఉన్నాడా అని, అంటే వస్తున్నాడా లేదా కృష్ణమూర్తి అని చూస్తే అర్థమైపోతుంది ఈ బ్రాహ్మణుడు చూస్తే అని. చిరునవ్వుతో వచ్చి ఎదుర్కొన్న నిలిచిన బ్రాహ్మణోత్తముడితో బ్రాహ్మణోత్తముడు ఆ కన్యతో ఇట్లా అన్నాడు, నవ్వుతూ వచ్చాడు. అంటే ఏంటి, శుభమే కదా వస్తున్నాడు అని, కృష్ణమూర్తి వస్తున్నాడు అని. ఇప్పుడు ఉత్పలమాల పద్యం. మెచ్చె భవద్గుణోన్నతి కమేయ ధనావళు నిచ్చె నాకు దావొచ్చే సుదర్శనాయుధుడు వాడే సురాసురులెల్ల నడ్డమై వచ్చిననైనా రాక్షస వివాహమునన్ గొనిపోవు నిన్ను నీ సచ్చరితంబు భాగ్యమును సర్వము నేడు ఫలించె గన్యకా అన్నాడు. అంటే ఓ రాకుమారి, ఆ సుదర్శనాయుధుడు వస్తాడు, వచ్చాడు. అతడు నీ యొక్క ఉత్తమ సద్గుణాలను మెచ్చుకున్నాడు. నేను చెప్పిన నీ యొక్క సందేశాన్ని మిక్కిలి సంతోషంతో వినవాడే నాకు అమితమైన ధనాన్ని కూడా ఇచ్చాడు. అతడు వచ్చాడు కనుక ఇక నీకెట్టి భయం లేదు. దేవదానవులు ఏకమై అడ్డం వచ్చినా కూడా నిన్ను రాక్షస వివాహ పద్ధతిని తీసుకొని పోతాడు. నీ యొక్క సచ్చరిత్రము భాగ్యమును నేడు ఫలించును కదమ్మా అని నా బ్రాహ్మణుతో రుక్మిణి ఇట్లా అంది.
మత్తేభం. జలజాతే క్షణుడోడి తెచ్చితివి నా సందేశముం చెప్పినన్ నిలువంబెట్టితి నీ కృపన్ బ్రతికితిన్ నీయంత పుణ్యాత్మకుల్గలరే దీనికి నీకు బ్రెచ్చు ప్రకృతిం గావింప నేనేర నంజలి గావించెద భూసురాన్వయమణి సద్బంధు చింతామణి. అప్పుడు రుక్మిణి అతనితో ఇట్లా అంటోందన్నమాట. ఓ భూసుర రత్నమా, నా సందేశాన్ని విన్నవించావు, శ్రీకృష్ణుని తోడుకొని వచ్చావు, నా ప్రాణాలు నిలబెట్టావు, నీ యొక్క కృపచే నేను బ్రతికిపోయి తిని. నీ వంటి పుణ్యాత్ములు ఇంకెవరైనా ఉందురా? దీనికి నేను నీకు ఎటువంటి ప్రత్యుపకారం చేయగలను? ఏమీనూ చేయలేనటి నిస్సహాయతను. ఓ సద్బంధు చింతామణి, నీకు దోసిలొగ్గి నమస్కరిస్తాను అని చెప్పింది. తర్వాత అంతా బలరామకృష్ణులు తమ పుత్రిక వివాహానికి విచ్చేసిరని విన్న భీష్మకుడు మంగళవాద్యాలతో ఎదురుగా వెళ్ళి విధి ప్రకారం వారిని పూజించి మధుపర్కాలిచ్చి వివిధ అంబర ఆభరణములు మొదలైన కానుకలిచ్చి బంధుజన సేనా సమేతులై వచ్చిన వారికి ఉచిత వసతులు కల్పించారు. అట్లాగే విచ్చేసిన ఇతర రాజును సత్కరించారు, వసతులు కల్పించారు. శ్రీకృష్ణుడు విచ్చేసినని విని విదర్భ ప్రవాసులు గుంపులుగా వచ్చారు. కన్నుల పండుగగా అతన్ని చూశారు, ఆనంద బాష్పాలు రాల్చారు. ఆ దివ్య సుందర వదన కమలముల నుండి చూడ్కులు మరలింప జాలకుండ్రి అని ఆయన వదిలిపెట్టి అడబుద్ధి కావట్లు అందరికీ ఆయన్నే చూడాలనిపిస్తోంది కృష్ణమూర్తినే. వారు తమలో తామిటు చర్చించుకున్నారు. మహానుభావుడైన హరికి ఈ విదర్భ రాజపుత్రి చక్కగా తగి ఉండును.
ఈ వైదర్భికి అతడే ముమూర్తులా తగి ఉన్నవరుడు. ఇంత మంచి దాంపత్యం కుదిరి ఉండగా మరి ఆ బ్రహ్మ ఎందుకు తన తెలివిని ఉపయోగించి అట్లా కాకుండా తగలబెట్టాడు? మా అందరి పుణ్య విశేషం చేత మా రాకుమారి అయినటువంటి ఈ రమణికి ఆ హరియే భర్త ఎగుగాక అని అనుకున్నారు. మిగిలిన అంశాలు మరో వీడియోలో తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి అమ్మా videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. Keep watching my channel. Like, share, comment and subscribe new viewers. మళ్ళా మరో భాగంతో కలుద్దాం. ఉందాం మరి.